నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం సంకల్పం. చాలామందికి తెలిసిన పదంలానే అనిపిస్తోంది, కానీ దీని లోతు చాలా ఎక్కువ.
నిజమే.
మనం రోజూ ఎన్నో పనులు చేస్తాం, లక్ష్యాలు పెట్టుకుంటాం, కానీ ఆ పని ఎందుకు చేస్తున్నామని ఆలోచిస్తామా? మన దగ్గరున్న ఈ సమాచారం ప్రకారం ఆ ఎందుకు అనేదే అన్నిటికంటే ముఖ్యం.
అవును, ఇది సంకల్పాన్ని కేవలం ఒక లక్ష్యంగా చూడట్లేదు, మన జీవితానికి ఒక ఆపరేటింగ్ సిస్టంలాగా చూపిస్తోంది.
ఆపరేటింగ్ సిస్టమ్, ఆ పదం నాకు బాగా నచ్చింది.
అవును, అంటే ఇది మన ఆలోచనల్ని, పనుల్ని, చివరికి మన సంబంధాల్ని కూడా ఆ రీప్రోగ్రామ్ చేసే ఒక ఫ్రేమ్వర్క్ లాంటిది.
అంటే ఇది అప్పుడప్పుడు చేసేది కాదన్నమాట.
కాదు కాదు, ఇది మనం ప్రతిక్షణం జీవించే విధానం. మనం దీన్ని మూడు భాగాలుగా చూద్దాం.
సరే.
ఒకటి, మన ఆంతరిక ప్రపంచం మీద దాని ప్రభావం. రెండు, మన పనుల మీద. మూడు, మన సంబంధాల మీద.
ఓకే, మొదటితంతో మొదలు పెడదాం. మన ఆంతరంగిక ప్రపంచం. ఇప్పుడు మన చుట్టూ ఎన్నో పరధ్యానాలు కదా, నోటిఫికేషన్లు, ఒత్తిడి.
అవును.
ఈ సమాచారంలో ఒక వాక్యముంది, చెల్లాచెదురుగా ఉన్న దృష్టికి, భావోద్వేగాలకు సంకల్పం ఒక విరుగుడు అని. ఇది వినడానికి బాగుంది, కాని ఎలా?
ఇక్కడ రచయిత సంకల్పాన్ని ఒక మానసిక ఫిల్టర్తో పోలుస్తున్నారు.
ఫిల్టర్.
అవును. ఉదాహరణకు, ఈ రోజు నా సంకల్పం ఒక కొత్త స్కిల్ నేర్చుకోవడం అని మీరు బలంగా అనుకున్నారనుకోండి. అప్పుడు మీ మెదడు దానికి సంబంధించిన సమాచారాన్ని, అవకాశాలను మాత్రమే లోపలికి రానిస్తుంది. అనవసరమైన సోషల్ మీడియా స్క్రోలింగ్, పనికిరాని చర్చలు ఇవన్నీ ఆ ఫిల్టర్లో ఆగిపోతాయి.
అంటే మనకు తెలియకుండానే మన బ్రెయిన్ ప్రయారిటైజ్ చేస్తుందన్నమాట.
ఖచ్చితంగా. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఈ పని నా అసలు ఉద్దేశానికి దగ్గరగా తీసుకెళ్తుందా అనే ఒక్క ప్రశ్న చాలు.
ఇది వినడానికి చాలా బాగుంది, కాని నాకో చిన్న సందేహం.
అడగండి.
మరీ ఇంత స్ట్రాంగ్ సంకల్పముంటే అది మనల్ని ఒక రకమైన టనెల్ విజన్లోకి నెట్టేస్తుందేమో.
ఆ మంచి ప్రశ్న.
అంటే మన లక్ష్యం తప్ప ఇంకేమీ కనిపించకపోవడం. కొన్నిసార్లు అనుకోకుండా జరిగే వాటినుంచే మంచి ఐడియాలొస్తాయి కదా.
వస్తాయి. అందుకే ఇక్కడ సంకల్పం అంటే మొండి పట్టుదల కాదు.
మరి?
అదొక కంపాస్ లేదా దిక్సూచి లాంటిది.
ఓకే.
అది మీకు దిశను చూపిస్తూ ఉంటుంది, కానీ దారిలో కనిపించే అందమైన ప్రదేశాలను ఆస్వాదించవద్దని చెప్పదు. మీ సంకల్పానికి ఉపయోగపడే పరధ్యానాన్ని మీరు స్వీకరిస్తారు, లేనిదాన్ని వదిలేస్తారు.
ఆ, విచక్షణను సంకల్పం ఇస్తుందంటారు.
అదే, ఇది మనల్ని కట్టేసే గొలుసు కాదు, మనకు దారిచూపే దీపం.
అర్థమైంది. ఈ స్పష్టత వల్ల చెదరని అంతర్గత సమగ్రత ఏర్పడుతుందని కూడా ఇక్కడ ఉంది. అంటే ఏమిటది?
అంతర్గత సమగ్రత అంటే సింపుల్గా చెప్పాలంటే మీ ఆలోచనలకు, మాటలకు, చేతలకు మధ్య పొంతన ఉండడం.
ఓకే.
మీ సంకల్పం మీ విలువలకు తగ్గట్టుగా ఉన్నప్పుడు బయటనుంచి ఎంత ఒత్తిడి వచ్చినా మీరు నిలబడగలరు. తుఫానుల ఓడను స్థిరంగా ఉంచే యాంకరులాంటిదనమాట.
అద్భుతం. సరే, ఈ అంతర్గత దిక్సూచి, ఈ యాంకరు మనలో బలంగా నాటుకున్నాక అసలు ప్రయాణం మొదలవుతుంది. ఈ శక్తి మన రోజువారీ పనుల్లో ఎలా కనిపిస్తుంది? బిజీగా ఉండటం వేరు, ఉత్పాదకంగా ఉండటం వేరు అని గట్టిగా వాదిస్తున్నారిందులో.
అవును, చాలా పెద్ద తేడా ఉంది.
ఆ తేడా ఏంటి?
ఒక చిన్న ఉదాహరణ. చాలామంది ఆఫీస్కొచ్చి వందల మెయిల్స్కి సమాధానమిస్తుంటారు. వాళ్ళు చాలా బిజీగా ఉంటారు.
నిజమే.
కాని రోజు చివరికి చూస్తే ఏమీ సాధించలేదనే భావన. ఇది సంకల్పం లేని పని. మరోవైపు ఒక వ్యక్తి ఈరోజు నా టీంకి అడ్డంకిగా ఉన్న ఒక ముఖ్యమైన సమస్యను పరిష్కరించాలి అనే సంకల్పంతో రోజు మొదలుపెడతాడు. అతను ఆ వంద మెయిల్స్లో ఆ సమస్యకి సంబంధించిన ఐదు మెయిల్స్కి మాత్రమే జవాబిస్తాడు.
మిగతావి పక్కన పెడతాడు.
అవును, అతను తక్కువ బిజీగా కనిపించొచ్చు, కానీ అతను ఉత్పాదకంగా ఉన్నాడు. ఆ ఎందుకు అనేది మన శ్రమను ఒక శక్తివంతమైన చర్యగా మారుస్తుంది.
ఆగండి, ఇక్కడే ఒక కొంచెం వివాదాస్పదమైన వాక్యముంది.
చెప్పండి.
మీ కోరిక యొక్క స్పష్టతకు అనుగుణంగా విశ్వం వనరులను సమకూరుస్తుంది అని. ఇది కొంచెం లా ఆఫ్ అట్రాక్షన్ లాగా, మాయలాగా అనిపించడం లేదా?
నేను కూడా మొదట అలాగే అనుకున్నాను, కానీ దీని వెనక బలమైన సైకాలజీ ఉంది.
అవునా?
మన మెదడులో రెక్టిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ అని ఒకటుంటుంది. అదొక ఫిల్టర్.
ఓకే.
మీరొక ఎర్రకారు కొనాలనుకున్నాక రోడ్డు మీద అన్నీ ఎర్రకార్లే కనిపిస్తాయి, గమనించారా?
నిజమే.
విశ్వం వాటిని కొత్తగా సృష్టించట్లేదు. వాటిని గమనించే శక్తిని మీ సంకల్పం మీకిస్తుంది. మీ దృష్టి కేంద్రీకృతమైనప్పుడు అవకాశాలు కూడా అవే కనిపిస్తాయి.
అంటే ఇది మన అప్రమత్తతను పెంచుతుందన్నమాట. ఇది చాలా లాజికల్గా ఉంది.
ఖచ్చితంగా. సంకల్పం అనేది ఒక సాధారణ పనిని ఒక శక్తివంతమైన ఆచారంగా మారుస్తుంది అని అంటారు.
ఆచారం లేదా రిచువల్, ఆ పదం చాలా శక్తివంతమైంది.
అవును.
ఇది నన్ను మూడవ విభాగానికి తీసుకువస్తుంది, మన సంబంధాలు. మన వ్యక్తిగత సంకల్పం మన చుట్టూ ఉన్న మనుషుల్ను ఎలా ప్రభావితం చేస్తుంది? సంకల్పం నమ్మకాన్ని నిర్మిస్తుంది అంటున్నారు. కానీ మనస్సులో ఉన్నది అవతలి వారికి ఎలా తెలుస్తుంది?
మాటల కంటే మన చేతల వెనుకన ఉన్న ఉద్దేశ్యం చాలా శక్తివంతమైనది. దీన్ని చెప్పని ఉద్దేశ్యం అంటారు.
చెప్పని ఉద్దేశ్యం.
మనమొకరితో మాట్లాడేటప్పుడు మన కళ్ళు, మన స్వరం అన్నీ మన నిజమైన ఉద్దేశాన్ని చెప్పేస్తాయి.
ఒక ఉదాహరణ చెప్పగలరా?
తప్పకుండా. మీరొక సేల్స్ మీటింగ్కి ఈ డీల్ ఎలాగైనా క్లోజ్ చెయ్యాలి అనే ఉద్దేశంతో వెళ్లడం వేరు.
కస్టమర్కు నిజంగా ఉపయోగపడే సొల్యూషన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో వెళ్లడం వేరు. మీ మాటలు ఒకటే కావచ్చు, కానీ మీ నిజాయితీ అవతలి వారికి తెలిసిపోతుంది.
ఇది కొంచెం కష్టమైన విషయం. ఎందుకంటే కొన్నిసార్లు మన ఉద్దేశం మంచిదైనా అవతలి వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోవచ్చు.
నిజమే.
ఉదాహరణకు, ఒక స్నేహితుడికి వాళ్ల మంచి కోరి ఏదైనా కఠినంగా చెప్పాలనుకుంటాం. మన సంకల్పం సహాయం చేయడమే, కాని వాళ్ళు దాన్ని దాడిగా భావించవచ్చు.
చాలా ఆచరణాత్మకమైన ప్రశ్న. సంకల్పమనేది మంచి ఫలితాన్ని గ్యారంటీ ఇవ్వదు, కానీ దాని సంభావ్యతను విపరీతంగా పెంచుతుంది.
కాని
మీ ఉద్దేశం నిజంగా సహాయం చేయడమే అయితే మీరు ఆ సంభాషణను మొదలుపెట్టే విధానమే మారిపోతుంది.
ఎలా?
నువ్వు తప్పు చేశావు అని చెప్పడానికి బదులుగా, నేను గమనించిన ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను, ఎందుకంటే నువ్వంటే నాకిష్టం అని ప్రారంభిస్తారు. మీ ఉద్దేశం స్పష్టంగా ఉన్నప్పుడు వాళ్ళు డిఫెన్సివ్గా వెళ్లే అవకాశం తగ్గుతుంది.
ఆ
స్వచ్ఛమైన ఉద్దేశ్యాలు నైతిక విశ్వసనీయత లేదా మారల్ క్రెడిబిలిటీ అనే వాతావరణాన్ని సృష్టిస్తాయి. కాలక్రమేణా ప్రజలు మీ మాటల్ని కాదు, మీ ఉద్దేశ్యాల్నే నమ్ముతారు.
అద్భుతం. కాబట్టి సంకల్పం మన అంతర్గత ప్రపంచానికి ఒక దిక్సూచి, మన చర్యలకు ఒక ఇంజిన్, మరియు మన సంబంధాలకు ఒక బలమైన పునాది.
అవును. కరెక్ట్.
మీరు మొదటన్నట్టు ఇది నిజంగానే ఒక కంప్లీట్ ఆపరేటింగ్ సిస్టమ్.
అవును. అందుకే ముసాయిదా దశలో జీవించడం ఆపి తుదిముద్రణలో జీవించడం ప్రారంభించండి అని పిలిపిచ్చారు.
శక్తివంతమైన మాట.
మనలో చాలామంది ఎప్పుడో ఒకప్పుడు చూద్దాం అనుకుంటారు. కాని ప్రతిరోజూ ఒక కొత్త అవకాశం. ఆ రోజుకు ఒక చిన్న సంకల్పాన్ని నిర్దేశించుకోవడం మన చేతిలో ఉంది.
అది ఈరోజు నేను ఓపికగా ఉంటాను లాంటి చిన్న విషయం కూడా కావచ్చు.
ఏదైనా కావచ్చు. ఇక్కడ పరిపూర్ణత ముఖ్యం కాదు. మనం వేసే ప్రతి అడుగు ఒక చేతన ఉద్దేశ్యంతో వేస్తున్నామా లేదా అన్నదే ముఖ్యం.
ఇక్కడ ప్రారంభించండి, ఈరోజే ప్రారంభించండి, సంకల్పంతో ప్రారంభించండి అనే మాటలతో ఈ విశ్లేషణ ముగుస్తుంది. ఈ చర్చ తర్వాత ఈ మాటలు మరింత బలంగా వినిపిస్తున్నాయి.
ఖచ్చితంగా. ఎందుకంటే మార్పుకు సరైన సమయమంటూ ఏదీ ఉండదు. ప్రారంభించడమే సరైన సమయం.
సరే, ఈ చర్చ నుండి శ్రోతలకు ఆలోచించడానికి ఒక చివరి ప్రశ్నను వదిలివేద్దాం.
తప్పకుండా.
రోజూ ఒక సంకల్పంతో జీవించడం బాగుంది. కానీ ఇలా అన్నీ ప్లాన్ చేసుకుంటే జీవితంలో అనుకోకుండా జరిగే అద్భుతాలకు చోటు లేనట్టేనా?
ఆ.
అంటే జీవితం మరీ యాంత్రికంగా మారిపోయే ప్రమాదముందా? స్వేచ్ఛగా ప్రవాహంతో పాటు వెళ్లడంలో ఉన్న ఆనందానికి, సంకల్పంతో జీవించడానికి మధ్య ఆ సమతుల్యతను ఎలా సాధించాలి? బహుశా ఆ సమతుల్యతను సాధించడమే మన అసలైన అంతిమ సంకల్పమేమో.